Welcome to Amarender Gajula Official. ఈరోజు మనం జనరల్గా గీజర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటి గురించి అయితే చిన్న అనలైజ్ అనలైజ్ అయితే చేద్దాం. Sorry sorry cut cut. So మన గీజర్లో వచ్చే జనరల్ ప్రాబ్లమ్స్ గురించి అయితే ఈరోజు మనం అనలైజ్ చేద్దాం. సో నేను ప్రీవియస్గా నేను చాలా రోజుల నుంచి నేను కూడా గత కొద్ది రోజులుగా ఫీల్డ్లో వెళ్తున్నాను. సో జనరల్గా గీజర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఏం చేస్తే మనకు గీజర్ ఎక్కువ కాలం సర్వీస్ లేకుండా ఉంటుంది, సో గీజర్కి మనం ఇంట్లో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, ఇవన్నీ ఈరోజు మనం గీజర్లో చర్చిద్దాం. So welcome to Amarender Gajula Official. నేను మీ అమరేందర్ గాజుల, V-Guard authorise service centre, Mancherial. So గత కొద్ది రోజులుగా నేనైతే నేను కూడా మా టెక్నీషియన్తో పాటు ఫీల్డ్లో వెళ్తున్నాను. సో ఎందుకోసం అంటే అట్ the same time మన కస్టమర్కి ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, సో కస్టమర్ ఒపీనియన్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, సో ఎక్కడైనా బ్యాక్లాగ్స్, సో టెక్నికల్గా కానీ ఇంకెక్కడైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం తెలుసుకోవడం కోసం నేను కూడా ఫీల్డ్లోకి వెళ్తున్నాను. సో మేము ఫీల్డ్లో అబ్జర్వ్ చేస్తున్న కొన్ని విషయాలు అయితే నేను ఈరోజు మన వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ముఖ్యంగా చాలామంది గీజర్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఇన్స్టలేషన్ టైంలో ఇన్స్టలేషన్ చేయించుకుంటున్నారు. సో ప్రాపర్గా ఇన్స్టలేషన్ చేసుకునే టైంలో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చాలామంది బాత్రూంలో ఇన్స్టలేషన్ చేసుకోకుండా ఎక్కడో బాత్రూమ్ పైన ఉన్న సజ్జ పైన చేసుకుంటున్నారు. సో సజ్జ పైన పెట్టుకోవడం వల్ల, అంటే బాత్రూమ్ పైన ఒక స్లాబ్ లాంటిది వేసేసి స్లాబ్ పైన మీకు గీజర్ పాయింట్ అయితే ఇస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే గీజర్ మీకు ఎలా పనిచేస్తుంది, గీజర్ ఏంటి అనేది మీకు ఎక్కడ తెలియదు. సో గీజర్ ఆన్ అయినప్పుడు మనకు పవర్ లైట్ రావడం, సో అలాగే హీట్ అయినప్పుడు మనకు గ్రీన్ లైట్ ఆన్ ఆఫ్ కావడం, సో ప్రాపర్గా హీట్ అయిన తర్వాత గ్రీన్ లైట్ ఆఫ్ అవుతుందా లేదా, సో ఇవన్నీ తర్వాత మీకు టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ కూడా మీకు గీజర్ దగ్గర ఉంటుంది. కాబట్టి మీకు టెంపరేచర్ ఎంత ఉంది, మీకు వింటర్లో ఎలా పెట్టుకోవాలి, సమ్మర్లో ఎలా పెట్టుకోవాలి అనేది మీకు అందుబాటులో ఉండదు. సో ఒకసారి మనం ఎంత ప్రాపర్గా సెట్ చేస్తామో అదే టెంపరేచర్లో మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాడాల్సి వస్తుంది. సో దీనివల్ల గీజర్కి ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే గీజర్కి వెంటిలేషన్ అనేది ప్రాపర్గా ఉండదు. సో గీజర్కి మీరు అక్కడ పైన స్లాబ్ పైన ఫిట్ చేసిన తర్వాత అక్కడ చీకటిగా ఉంటుంది, చిన్న ప్లేసు, చాలా కంజెస్టెడ్. సో అసలు గీజర్ అనేది మీరు ఎలా మనకు డైలీ యూజ్ అయ్యే వస్తువు, డైలీ యూజ్ అయ్యే వస్తువును మనకు ఎప్పుడూ అందుబాటులో మనకు కనబడే విధంగా మనం దాన్ని ప్రాపర్గా ఉంచుకోవాలి. సో ఎలాగో మీరు తీసుకెళ్ళి సజ్జ మీద పెట్టేస్తారు. సో ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ వాళ్ళకి అనుకూలంగా ఉన్న ప్లేస్లో ఇక్కడ ఏంటంటే పైన ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పేసి దాని పాయింట్ అనేది పైన ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న సమయంలోనే బాత్రూంలో మీరు ప్రాపర్గా ఖచ్చితంగా గీజర్ పాయింట్ అనేది పెట్టుకోవడం వల్ల మీకు గీజర్ అనేది విజిబుల్లో ఉంటుంది. సో మీకు పర్ఫెక్ట్గా హీట్ అవుతుందా లేదా, టెంపరేచర్ ఎలా ఉంది అనేది మీకు అండర్స్టాండింగ్లో ఉంటుంది. సో పైన పెట్టడం వల్ల దానికి వెంటిలేషన్ ఉండదు, చీకటిగా ఉంటుంది. సో అక్కడ వాటర్ లీక్ అవుతుందా మీకు తెలియదు. సో పవర్ చెక్ చేయాలన్నా మీకు అక్కడ అందుబాటులో. ఇంకొకసారి ఏంటంటే ఇన్స్టేషన్ అయితే మనం చేయొచ్చు, ఏదో విధంగా చేయొచ్చు.
బట్ రిపేర్ వచ్చిన టైంలో మీకు పైకే పైన చాలా క్రూషియల్గా ఉంటుంది. సో కరెక్ట్గా అయితే అక్కడ చేయడం చాలా కష్టం. మళ్ళీ గీజర్ని మీరు కిందికి తీసుకొని వచ్చి కింద రిపేర్ చేసి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ పైన చెక్ చేయాలి. ఇన్ కేస్ అక్కడ వాటర్ లీక్ ఉందనుకోండి, మళ్ళీ కిందికి తీసుకొచ్చి మళ్ళీ చెక్ చేయాలి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు. సో అందుకని గీజర్ని ఎప్పుడైనా మీరు బాత్రూంలో మీకు విజిబిలిటీ ఉండే విధంగా అక్కడైతే ఇన్స్టలేషన్ చేసుకునే విధంగా మీరు చూసుకోండి, ఓకేనా. సో అలాగే మీరు గీజర్ తీసుకున్న తర్వాత ప్రాపర్గా చాలామంది ఎర్తింగ్ అనేది అసలు ఉంచుకోవట్లేదు. ఎర్తింగ్ లేకపోవడం వల్ల మీకు చాలా ప్రాబ్లం వస్తుంది. సో ఎర్తింగ్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి హై వోల్టేజ్ రావడం జరుగుతుంది. సో ఎర్తింగ్ రావడం జరుగుతుంది. చిన్నపిల్లలు, లేడీస్ ఉంటారు ఇంట్లో. సో ఎక్కడైనా మీకు ఒక్కోసారి పవర్ రావడం జరుగుతుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఖచ్చితంగా ప్రాపర్ ఎర్తింగ్ అనేది ఉంచుకోవాలి. సో ఇంకొక విషయం ఏంటి అంటే, ఇన్స్టలేషన్ చేసిన తర్వాత మీకు అక్కడ స్విచ్ మెయిన్గా ఆన్ ఆఫ్ స్విచ్ కానీ ఎంసీబీ కానీ మీ correct power rated. So geyser three three thousand watts loading లేదా టూ థౌజండ్ వాట్స్. సో ఎలాంటి మీరు కిలో వాట్ గీజర్ తీసుకున్న తర్వాత దానికి సరిపడే విధంగా మీరు ఎంసీబీ కానీ ఆన్ ఆఫ్ స్విచ్ కానీ మీరు అక్కడ మీరు ప్రొవైడ్ చేసుకోవాలి. లేదు అంటే మీకు మాటి మాటికి మీకు స్విచ్ పోవడం కానీ ఎంసీబీ ట్రిప్ అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకొకసారి ఏంటంటే మనకు గీజర్లో మెయిన్గా వాటర్ ప్రాబ్లం. సో ఇది అయితే మెయిన్గా మేము అబ్జర్వ్ చేసిన ప్రాబ్లం ఏంటంటే వాటర్ రిలేటెడ్ ప్రాబ్లం. సో వాటర్లో ఎక్కడైనా సోడియం కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు స్కేలింగ్, హెవీ స్కేలింగ్ అనేది రావడం జరుగుతుంది. వాటర్లో చాలా హార్డ్ వాటర్ ఉండడం వల్ల చాలా ఏరియాలో స్కేలింగ్ అనేది రావడం జరుగుతుంది. ఈ స్కేలింగ్ వల్ల మెయిన్గా మనకు గీజర్లో తొందరగా ప్రాబ్లం రావడం జరుగుతుంది. దాంట్లో వాడిన హీటింగ్ కాయిల్ అనేది స్కేలింగ్ వల్ల కంప్లీట్గా బ్లాక్ అయిపోతుంది. సో అలాగే దాంట్లో ఉన్న వాటర్ అసెంబ్లీ, వాటర్ ఫ్లోయింగ్ సంబంధించిన అసెంబ్లీ కానీ అన్నీ కంప్లీట్గా స్కేలింగ్ వల్ల బ్లాక్ అయిపోతాయి. దీనివల్ల మీకు వాటర్ హీట్ అనేది ప్రాపర్గా హీట్ అవ్వదు. మీకు స్టార్టింగ్లో ఉన్నట్టుగా హీటింగ్ అనేది తర్వాత రాదు, హీటింగ్ ప్రాబ్లం వస్తుంది. తర్వాత వాటర్ తక్కువ రావడం జరుగుతుంది. సో ఇవన్నీ ఫేస్ చేస్తారు. అందుకని చెప్పేసి వాటర్లో ఎక్కువ స్కేలింగ్ ఉంది అనుకుంటే కనుక ప్రాపర్గా మీకు వారంటీ ఏదో ప్రాబ్లం వచ్చేంత వరకు వన్ ఇయర్ టూ ఇయర్స్ కాకుండా ఎవ్రీ వన్ ఇయర్ లేదు అంటే హాఫ్ ఇయర్కి ఒకసారి, సిక్స్ మంత్కి ఒకసారి గీజర్ని కంప్లీట్గా సర్వీస్ అయితే చేయించుకోండి. సో ఎక్కడైతే హార్డ్ వాటర్ ఉంటుందో అక్కడ గీజర్ అనేది ఎవ్రీ సిక్స్ మంత్కి ఒకసారి మీరు క్లీన్ చేయించుకున్నట్టయితే మీకు మళ్ళీ మళ్ళీ గీజర్ మీకు వోల్టేజ్ కన్జంప్షన్ అనేది తగ్గిపోతుంది, కరెంట్ బిల్ అనేది తక్కువ వస్తుంది. సో అలాగే హీట్ అనేది మీకు వేసిన గీజర్ ఆన్ చేసిన with in ten to fifteen మినిట్స్లోనే ప్రాపర్గా హీట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో లేదు అంటే మీకు twenty minutes thirty minutes time తీసుకుంటుంది. లేదు అంటే ఒక్కోసారి బాగా హెవీ స్కేలింగ్ ఫామ్ అవ్వడం వల్ల మీకు లోపల ఎంసీబీ, మీకు బయట ఉన్న ఎంసీబీ కానీ లోపల థర్మల్ కట్ కానీ ఆన్ ఆఫ్ ట్రిప్ అవ్వడం జరుగుతుంది. సో మీకు బయట ట్రిప్ అయితే మీరు ఆన్ చేసుకోవచ్చు, కానీ గీజర్లో థర్మల్ కట్ ట్రిప్ అయితే కనుక టెక్నీషియన్ వచ్చిన తర్వాత తనే మీరు అది క్లియర్ చేయగలరు. సో ఇవన్నీ మీరు అవాయిడ్ చేయాలంటే సో హార్డ్ వాటర్ ఉండడం వల్ల ఎవ్రీ సిక్స్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా గీజర్ని అయితే సర్వీస్ అయితే చేయించుకోండి. టెక్నీషియన్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చూడకండి. సో మనకు స్కేలింగ్ రావడం వల్ల స్కేలింగ్ ఉండ రావడం వల్ల ఈ హీటింగ్ కాయిల్ అనేది మీకు ఇలా కంప్లీట్గా ఇలా వైట్గా మారిపోతుంది. ఇది స్కేలింగ్ వచ్చిన తర్వాత ఇలా వైట్గా మారిపోతుంది. ఇది మీకు చాలా తక్కువ, అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో తీసుకున్న గీజర్లో అయితే మామూలుగా ఇలా ఉంటుంది. కొంచెం గీజర్లో అయితే కంప్లీట్గా ఇది కంప్లీట్ ఫిల్ అయిపోతుంది స్కేలింగ్తోని. ఈ శుద్ధ వాటర్ అంటారు చూసారా, సో దాంతో కంప్లీట్గా ఫిల్ అయిపోయి హీటింగ్ కాయిల్ అనేది ప్రాపర్గా వర్క్ చేయదు. సో ఈ కాయిల్ చూస్తే కనుక చూసారు కదా, ఇది టూ థౌజండ్ కిలో వాట్స్. ఇది ఇలా కంప్లీట్గా బెండ్ అయిపోతుంది, లోపల ఒక్కోసారి పగిలిపోతాయి, క్రాక్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలా ఇవన్నీ రావద్దు అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఎవ్రీ సిక్స్ మంత్ ఒకసారి గీజర్ని అయితే కంప్లీట్గా క్లీన్ చేయండి. ఇది three thousand watts, three kilo watt. So మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you very much. Me Amarender Gajula.